వానాకాలంలో కురవాల్సిన వర్షాలు ఎండాకాలంలో దంచి కొడుతున్నాయి. అప్పటి వరకు మూడు పగలగొట్టిన ఎండలు ఉన్నట్లుండి మాయమై ఉరుములు మెరుపులతో వానలు కురుస్తున్నాయి. దీంతో పంటలు దెబ్బతింటున్నాయి. ముఖ్యంగా కూరగాయల పంటలకు అపార నష్టం సంభవిస్తోంది. దీనికి రబీ ఖరీఫ్ అంతరం తోడవడంతో కూరగాయల సాగు తగ్గిపోయింది. ఇదే అదనుగా తెలుగు రాష్ట్రాల్లో వీటి ధరలు మండిపోతున్నాయి. అది ఇది అనే తేడా లేకుండా కూరగాయల ధరలన్నీ ప్రస్తుతం సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నాయి. మరి అవి ఇప్పట్లో తెగివస్తాయా? అసలు అనూహ్య వాతావరణ పరిస్థితుల్లో కూరగాయల ధరలకు ఎందుకు పెరుగుతాయి? ఇలాంటి సమయాల్లో ధరలు పెరగకుండా ఉండాలంటే నిపుణులు సూచిస్తున్న సలహాలు ఏమిటి?
మరో 5-6 రోజుల్లో రాష్ట్రంలోకి రుతుపవనాలు ప్రవేశిస్తాయి. రాబోయే వానాకాలంలో మంచి వర్షాలే కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇది తీపి కబురే అయినా వర్షాకాలానికి ముందే తెలుగు రాష్ట్రాల్లో అకాల వర్షాలు కురుస్తూ ఉండటం కలవరపెడుతోంది. ఈ కలవరానికి కారణం వీటి వల్ల పంటలు దెబ్బతినటమే. ముఖ్యంగా కూరగాయల పంటలకు అపార నష్టమే కలుగుతోంది. ఫలితంగా దిగుబడులు తగ్గిపోయి తెలుగు రాష్ట్రాల్లో కూరగాయల ధరలు ఒక్కసారిగా పెరిగిపోయాయి. రైతు బజార్లు సహా బయట మార్కెట్లు అనే తేడా లేకుండా అన్ని చోట్ల కూరగాయల ధరలు సామాన్యుడి నడ్డి విరుస్తున్నాయి. దాదాపు ప్రతి ఒక్క దాని ధర మండిపోతోంది. గత 10 రోజుల్లో ఏకంగా 50%, మరికొన్ని 100% పెరగటంతో కూరగాయలు కొనలేక సామాన్యులు అల్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఏ కూరగాయలు తీసుకున్నా కనీసం మ్యాక్సిమం 50 నుంచి 150 వరకు ఉన్నాయి. అది సామాన్య మానవునికి జీవించడానికి చాలా కష్టం. ఎందుకంటే ఒక సామాన్య మానవుడు ఒక రోజు పనికి పోతే 500 రూపాయలు మాత్రమే వస్తుంది. 500లో అతను కూరగాయలకే దాదాపుగా 200 రూపాయలు పెట్టాల్సింది వస్తుంది ఫ్యామిలీని గడపాలంటే. కాబట్టి అతను ఇంకా లివింగ్ కాస్ట్, రెంట్లు అవన్నీ ఉంటాయి కాబట్టి బతకడానికి చాలా కష్టంగా ఉంది. ఈ ఓన్లీ మిర్చి తీసుకుంటే 80 నుంచి 90 రూపాయలు ఉంది. అదే టమోటా తీసుకుంటే 40 నుంచి 50 వరకు ఉంది. ఒక చిన్న కొత్తిమీర కట్ట 50 రూపాయల నుంచి 60 రూపాయలు చెప్తాను. మునక్కాయలు 50 నుంచి 60 చెప్తాను. ఏది తీసుకున్నా ఇట్లా ఏ కూరగాయ తీసుకున్నా మినిమం 50.
కనీసం 500 పెడితే ఒక బ్యాగు నిండా కూడా కూరగాయలు రాని పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఏది ఎత్తుకున్నా కానీ టమాటాలు కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ ఏది ఎత్తుకున్నా అన్ని వందల్లో రేట్లు ఉన్నాయి. ఈ విధంగా సామాన్య ప్రజానీకం కూడా కనీసం కూరగాయలు ఆకుకూరలు తినలేని పరిస్థితుల్లో మనము ఎదుగుతున్నాం.
కూరగాయల్లో సామాన్యులు ఎక్కువగా వినియోగించేది టమాటా. అయితే దీని ధరలు రోజుల వ్యవధిలోనే ఊహించని విధంగా పెరిగిపోయాయి. మొన్నటి వరకు 100 రూపాయలకు 6 కేజీల టమాటా వచ్చేది. అయితే ఇప్పుడు రైతు బజార్లోనే వీటి ధర కేజీ 30 రూపాయలకు చేరుకుంది. బయట మార్కెట్లో అయితే 40 నుంచి 50 రూపాయలుంటోంది. బీన్స్ అయితే కేజీ 200 రూపాయలు దాటింది. బీరా సొరకాయలు 60 రూపాయలకు పైగానే ఉంటున్నాయి. రైతు బజార్ ధర ప్రకారం టమాటా కేజీ 31 రూపాయలు, గుండు బీన్స్ ధర 155, గింజ చిక్కుడు 85, పచ్చకాకర 55, బెండకాయ 45, పచ్చిమిర్చి 50 రూపాయలు ఉంది. బహిరంగ మార్కెట్లో అయితే 10 నుంచి 20 రూపాయలు అధిక ధరలు ఉంటున్నాయి. ఆకుకూరల ధరల పరిస్థితి కూడా అలాగే ఉంది. ఉన్నట్లుండి పెరిగిన ధరలతో ముఖ్యంగా పేదలు వాటిని కొనలేని పరిస్థితి ఏర్పడింది. రాబోయే రోజుల్లో ఇంకా పెరుగుతాయి అనే ఆందోళన వ్యక్తమవుతోంది.
ఉదయం మార్కెట్కు 500 డబ్బులు తీసుకెళ్తే కూరగాయలు తెచ్చుకుందామని విపరీతమైన రేట్లు పెరగడంతో కొన్ని కూడా రావడం లేదు. ఒక పచ్చిమిరపకాయలు 90 రూపాయలు, టమోటాలు 25 రూపాయలు, మిగిలిన అన్ని కూరగాయలు 50 పైనే ఉన్నాయి. పేద మధ్యతరగతి కుటుంబీకులు ఎలా బతకాలి? మేము ప్రైవేట్ ఉద్యోగం చేసే వాళ్ళము, అంతంత రేట్లు పెట్టి కొనాలంటే కష్టంగా ఉంది.
పొద్దుగా మార్కెట్ కూరగాయల కోసం మార్కెట్కి వెళ్తే అక్కడ విపరీతంగా కూరగాయల రేట్లు అనేవి పెరిగిపోయినాయి. పచ్చిమిరపకాయలు అయితే కేజీ 100 రూపాయలు, టమోటాలు కేజీ 25 రూపాయలు, ఇంకా మిగతా కూరగాయలన్నీ 50 పైనే ఉన్నాయి. సో అలా రేట్లు పెంచితే మధ్యతరగతి కుటుంబం వాళ్ళు, బీద కుటుంబం వాళ్ళు ఎలా జీవిస్తారు?
జాతీయ పోషకాహార సంస్థ లెక్కల ప్రకారం ప్రతి మనిషి 350 గ్రాముల కూరగాయలు తినాలి. ఈ లెక్కన హైదరాబాద్ వంటి నగరానికి రోజు 3300 కూరగాయలు అవసరం. అయితే నగరంలోని అన్ని హోల్సేల్ మార్కెట్లకు 2800 టన్నులు మాత్రమే వస్తున్నాయి. రోజుకు కనీసం 5000 క్వింటాళ్ల టమాటా వస్తేనే ధరలు అదుపులో ఉంటాయి. ప్రస్తుతం 4000 క్వింటాళ్లు మాత్రమే వస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని అనేక జిల్లాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. సరఫరాకు డిమాండ్కు మధ్య తేడా భారీగా ఉండటంతో కూరగాయల ధరలు మండిపోతున్నాయి. ఇటీవల కాలంలో కూరగాయల దిగుబడులు ఆశాజనకంగా ఉండటంతో ధరలు పతనమయ్యాయి. దీంతో రైతులు ఇతర పంటలు సాగు చేయటంతో విస్తీర్ణం బాగా తగ్గిపోయింది. ఎండల తీవ్రత పెరిగి ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయికి చేరుకోవటంతో కూరగాయల సాగుకు ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయి. గతంలో సాగు చేసిన పంటలు చివరి దశకు చేరుకోవటం, కొత్తగా సాగు చేయని కారణంగా ధరలు పెరిగాయని వ్యాపారులంటున్నారు.
వర్షాల వల్ల పంటలు లేవు, విపరీతమైన రేట్లు ఉన్నాయి. 60, 50 కేజీ తక్కువ లేవు. టమాటాలు అట్లే ఈరోజు తగ్గినాయి. టమాటాలు 25 ఉన్నాయి, ముందు 45 ఉన్నాయి. ఇది మార్కెట్ పరిస్థితి.
రేట్లు అయితే ఎక్కువ పెరుగున్నాయి ఇప్పుడు మార్కెట్లో. అన్ని కూరగాయలు తీసుకుంటాము మ్యాక్సిమము. రేట్లు అయితే ఇప్పుడు ఎక్కువ పెరుగున్నాయి. ఇప్పుడే నిమ్మకాయల బుట్ట కూడా 40 రూపీస్ అన్నాడు, మామూలుగా అయితే 20 రూపీస్ ఉండేది. ఇంకా ఎండలు కదా, అందుకని ఎక్కువ పెరిగినాయి అనుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ అంటే నాకు తెలియదు, కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి పెరుగున్నాయి అనుకుంటున్నాను.
అకాల వర్షాల వల్ల కూరగాయల ధరలు పెరగటం అనే సమస్య ప్రతి ఏటా ఉత్పన్నమవుతోంది. అయితే ఈ సమస్య పరిష్కారానికి నిపుణులు పలు సూచనలు చేస్తున్నారు. కూరగాయల కొరతను నివారించడానికి గతంలో ప్రతిపాదించిన పంట కాలనీలను పరిష్కారంగా చూపుతున్నారు. ఉదాహరణకు తెలంగాణను తీసుకుంటే రాష్ట్ర జనాభాకు ప్రతి ఏటా 38.54 లక్షల టన్నుల కూరగాయలు అవసరం. అయితే 19.54 లక్షల టన్నులు మాత్రమే ఉత్పత్తవుతున్నాయి. దీంతో మిగతా అవసరాల కోసం ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవాల్సి వస్తోంది.
తెలంగాణలో మొత్తంగా 1.30 కోట్ల ఎకరాల్లో పంటలు సాగవుతూ ఉండగా అందులో కూరగాయల సాగు కేవలం 3.11 లక్షల ఎకరాలకే పరిమితమైంది. కూరగాయలకు ఎదురవుతున్న కొరతను గమనించిన తెలంగాణ ప్రభుత్వం ఉత్పత్తిని పెద్ద ఎత్తున పెంచే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా కూరగాయల పంట కాలనీలను ఏర్పాటు చేయాలని గతంలో నిర్ణయించింది. కూరగాయల పంటల కాలనీలను హైదరాబాద్తో పాటు ఇతర నగరాలు, పట్టణాలకు చుట్టుపక్కల 20 నుంచి 30 కిలోమీటర్ల పరిధిలో సాగుకు ఉద్దేశించారు. ఆయా ప్రాంతాల్లో నేల రకాలను గుర్తించి అక్కడ పండే కూరగాయల విత్తనాలను సరఫరా చేయడంతో పాటు పంట ఉత్పత్తుల రవాణా, తగిన ధరలతో క్రయ విక్రయాలకు అవకాశం కల్పించడం, తద్వారా వినియోగదారులకు తాజా కూరగాయలను అందించడం పంట కాలనీల ఉద్దేశం. ఈ మేరకు 2016లో హైదరాబాద్ నగర శివార్లలోని ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్టును ఎంపిక చేశారు. ఇబ్రహీంపట్నం, మంచాల, యాచారం మండలాల్లోని 38 గ్రామాల్లో 2780 మంది రైతులు ముందుకు రాగా వారికి సబ్సిడీ విత్తనాలు, ఎరువులు అందించారు. ఇతర సౌకర్యాలు కల్పించారు. 2 ఏళ్ల పాటు ఇది కొనసాగినా ఆ తర్వాత సబ్సిడీలు నిలిచిపోయాయి. రైతులకు ఆసక్తి తగ్గిపోయింది. 2016 డిసెంబర్లో ప్రాజెక్టు ప్రారంభమైన తర్వాత ప్రభుత్వం మరో 28 జిల్లాల్లో 111 మండలాలను గుర్తించి అక్కడ పంట కాలనీలను ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావించింది. అయితే పైలట్ ప్రాజెక్టు ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా పంట కాలనీలు ప్రారంభం కాలేదు. తెలుగు రాష్ట్రాల్లో కూరగాయల ధరల కట్టడికి వ్యవసాయ నిపుణులు మరికొన్ని సూచనలు కూడా చేస్తున్నారు. ఇతర పంటల కంటే తక్కువ కాలంలో తక్కువ పెట్టుబడితో పండే పంటలు రైతులకు లాభదాయకమని, వారికి గిట్టుబాటు ధరలు కల్పించడంతో పాటు మార్కెటింగ్, రవాణా సౌకర్యాలు సమకూరిస్తే కూరగాయల సాగు వైపు మళ్లే అవకాశం ఉంటుందని సూచిస్తున్నారు. రవాణా ఖర్చుల్ని భరిస్తూ పంటను మార్కెట్లకు తరలించడం, అక్కడ దళారులు చెప్పిన ధరలకు ఇవ్వటం వల్ల లాభాలు దక్కటం లేదని పలువురు కూరగాయల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు వడగళ్లు, అకాల వర్షాలు శాపంగా మారుతున్నాయని వాపోతున్నారు. ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తే కూరగాయల సాగు పెరిగే అవకాశం ఉంది. ఏటా అతివృష్టి, అనావృష్టి కారణంగా కూరగాయల పంటలు దెబ్బతిని రైతులు నష్టపోతున్నారు. ఆ సమయంలో పంట సాగుకు చేసిన అప్పులు అధికమై రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. అందువల్ల పాలకులు తమ ఆర్థిక ప్రగతికి ప్రోత్సాహం అందించాలని తెలుగు రాష్ట్రాల్లోని కూరగాయల రైతులు కోరుతున్నారు. కూరగాయల విత్తనాల ధరలు పెరగటం కూడా వాటి సాగు తగ్గడానికి కారణం. విత్తన ధరల పెరుగుదలకు అనుగుణంగా ప్రభుత్వాలు రాయితీలు పెంచడం లేదు. ప్రైవేటు వ్యాపారుల వద్ద విత్తనాలు కొనుగోలు చేస్తే అవి నాణ్యమైనవా లేక నాసిరకమైనవా అనేది తెలియటం లేదు. పంట చేతికొచ్చే వరకు నమ్మకం ఉండడం లేదు. ఆంధ్రప్రదేశ్లో రైతు భరోసా కేంద్రాల్లో కూరగాయల విత్తనాల పంపిణీ ఊసేలేదు. కర్ణుడి చావుకి కారణాలు అనేకం అన్నట్లు కూరగాయల ధరల పెరుగుదలకు కూడా లెక్కకు మిక్కిలి కారణాలున్న నేపథ్యంలో ఈ సమస్య పరిష్కారానికి నిపుణుల సలహాలను పాటించడం, సరైన మార్కెటింగ్ విధానాలు అనుసరించడమే మార్గం. లేకుంటే సామాన్యుడి నిత్య ఆహారమైన కూరగాయల ధరలు ఇలా తరచూ పెరుగుతూనే ఉంటాయి. ఇక ధరలు ఇప్పట్లో తగ్గుతాయా అంటే ఖరీఫ్ పంటకాలం జూన్ నుంచి ఆరంభమవుతుంది. వర్షాలు వస్తే కూరగాయల సాగు సాధ్యమవుతుంది. ఆ తర్వాతే కూరగాయల ధరలు తగ్గే అవకాశం ఉంది. తగ్గే.